ఒక గుడ్డివాడు ఉన్నాడండి, పుట్టుకతో గుడ్డివాడు అతను. ఎట్ట ఎట్ట గుడ్డితనం వచ్చిందానికి? మధ్యలో రాలేదు. ఎప్పుడు వచ్చింది? పుట్టుకతోనే గుడ్డివాడు. మధ్యలో వస్తే డాక్టర్లు బాగా చేయొచ్చు ఒకవేళ చెప్తా. అయితే పుట్టుకతో వచ్చిన గుడ్డివాడు ఏమైనా బాగా చేసిన ఏమన్నా ఉందా? ఎక్కడా లేదండి. అయితే పుట్టుకతో గుడ్డివాడండి. గుడ్డివాడు చూస్తా చూడగలడా? చెప్పడు చూడగలడా? చూడలేడండి. అయితే యేసు ప్రభు గురించి విన్నాడు. యేసు ప్రభు గురించి విన్నాడు. అబ్బా, ఆయన చనిపోయిన వాళ్ళు లేపుతున్నాడు, కుంటలు నడిపిస్తున్నాడు, గుడ్డివాళ్ళు చూపిస్తున్నాడు, చంద్రులు బాగా చేస్తున్నాడు, ఆ దెయ్యాలు కొడుతున్నాడు, చనిపోయిన లేపుతున్నాడు, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు ఆయన. ఆయనకి అసాధ్యమైన లేదు. ఆయన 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 దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నేను ఏం చేయాలండి? ప్రార్థన చేసుకోవాలా? ఆయన ఆయన ప్రార్థన చేస్తే నాకు బాగైపోతుంది. అయితే నా కళ్ళు లేవు, ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఎట్టుకోవాలా అని చెప్పేసి ఆ రోజు నుంచి ప్రార్థన చేయడం మొదలు పెట్టాడండి. ఆ రోజు నుంచి ఏం చేస్తున్నాడంటే ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
ప్రార్థన చేయండి మొదలు.
ప్రభువా నన్ను కరుణించు, నన్ను కాపాడు, నా దగ్గర రా, నన్ను బాగు చేయి అని ఆ పుట్టుగుడ్డివాడు ఆ రోజు నుంచి ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. యేసు ఎలా ఉంటాడో తెలియదు, ఏ విధంగా ఉంటాడో తెలియదు. ఎందుకు తెలియదు చెప్పండి? కళ్ళు లేవు కనుక, చూడలేదు కనుక. అవునా కాదా? ఇప్పుడు మనం ప్రభువుని చూస్తున్నామా? ఇప్పుడు మనం చెప్తాడా? మనకు ఆత్మీయ గుడితనం ఉంది, అవునా కదా? అయితే మనం కూడా ప్రభువుని చూడాలి, ప్రభువుని పిలవాలి. గుడ్డివాడు ఏం చేస్తున్నాడు? ప్రభు నన్ను కరుణించు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. చేతులు పెరుగుతామా?
హల్లెలూయా,
రెండు చేతులు. హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బాగా ప్రార్థన చేస్తున్నాడండి. ఒక సంవత్సరంతో చేశాడు ప్రార్థన, యేసుడు రాలా. రెండో సంవత్సరం చేశాడు ప్రార్థన, యేసుడు రాలా. వదిలేశాడండి? వదిలేశాడా? మనమైతే రెండు వారాలు వస్తాం, మూడో వారం పోతలేదుకో, ఇంకేం పోతాం, చాలా దూరం ఉందిగా, ఇంకేడ పోతాం అని ముగించుకుంటాం, అవునా కదా? రెండో సంవత్సరం ప్రార్థన చేశాడండి, అయినా ప్రభు రాలా. మూడు సంవత్సరాలు చేశాడు, అట్టా చాలా సంవత్సరాలు చేశాడండి. అయితే ఒకరోజు యేసు ప్రభు ఆ వీధి గుండా అలా వస్తున్నాడని చెప్పి తెలిసిందండి. ఎవరికి చెప్పాలి గట్టిగా? తెలిసిందండి. వెంటనే యేసు వస్తున్నాడని చెప్పేసి ఆ రోజు ఇంకా ఎక్కువ ప్రార్థన మొదలు పెట్టాడు. బాగా ప్రార్థన చేస్తున్నాడు. గుడ్డోడికి ఆస్తుంది. ఏముంది?
ఆస్తి,
ఏమొస్తుందో తెలుసా? ఒక దుప్పటి, ఒక కర్ర, ఒక
చెమ్ము, బొచ్చు.
ప్లేట్.
అదే ఇది వాడి ఆస్తి, కర్ర దుప్పటి ప్లేట్ అనమాట. ఈ ఆస్తి ఈ ఆస్తి ఎప్పుడు పక్కన ఉంటుంది, లేకపోతే ఎట్లా? అవునా కదా? అయితే బాగా ఎక్కువ ప్రార్థన చేస్తున్నాడు. ఆ వీధి గుండా వచ్చింది తెలిసిందండి, ఇంకా కేకలేస్తున్నాడు అండి. ఏం చేస్తున్నాడు? కేకలేసి ప్రార్థన చేస్తున్నాడు. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, నన్ను బాగు చేయి, నన్ను బాగు చేయి ప్రభా అని చెప్పి, నన్ను కరుణించు, నన్ను బాగు చేయి నా దగ్గర అని చెప్పేసి బాగా కేకలేస్తున్నాడు. ఆయన ఆ వీధి గుండా రాగానే వేల మంది జనాలు ఉన్నారు ఆయనతో. ఎంతమంది ఉన్నారు? వేల మంది ఉన్నారండి. మహాజ్ఞానులు ఎవరు ఉన్నారు. కొంత బాగు చేయాలి, బాగు చేసుకుందాం వచ్చిన కొంతమంది, కొంతమంది ఈయనేం బాగు చేసి చూద్దామని వచ్చిన కొంతమంది, కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడేవారు కొంతమంది, అట్లా కొంతమంది శిష్యులు వేల మంది ఉన్నారు ఆయనతో పాటు. ఎవరితో పాటు? యేసు ప్రభుతో ఉన్నారు. అయితే ఆ వాళ్ళ మీద యేసు చూపు లేదండి. యేసు చూపు ఎవరి మీద ఉంది చెప్పాలా? గుడ్డివాడి మీద ఉంది. గుడ్డివాడి మనసు ఎవరి మీద ఉంది?
యేసు ప్రభు.
యేసు ప్రభు మీద ఉంది. చూసారండి, అంత దూరం వచ్చాడండి యేసు ప్రభు. వస్తున్నాడండి, ఇంకా సౌండ్ ఏర్పడుతుంది. జనాలు వస్తే సౌండ్ రాదా? అట్టయితే యేసు ప్రభు వస్తున్నాడని చెప్పేసి, యేసు వస్తుందని చెప్పేసి ఇంకా కేకలేస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు? కేకలేస్తున్నాడు. ఆ పక్కన అంటాడు, రే ఏకుంటాడు, నర్మై నర్మై అడుగుతున్నారా? నువ్వు నువ్వు పిలిస్తే యేసు వస్తాడా? ఏమంటున్నాడు? నువ్వు పిలిస్తే యేసు వస్తాడా? మీ పెద్ద పెద్ద వాళ్ళు పిలిస్తే మరి రావట్లే, నువ్వు పిలిస్తే వస్తాడా యేసు ప్రభు? నర్మై నర్మై అంటున్నారు. నోరు పోయి అనగానే ఇంకా ఎక్కువ కరుస్తున్నాడు అండి. ఏం చేస్తాడా?
ఇంకా ఎక్కువ కలుస్తున్నాడు.
ఏం చేస్తాడా?
ఇంకా ఎక్కువ కలుస్తున్నాడు.
మనమైతే
నోరు తీయంగా నోరు మూసేస్తున్నాడు.
బాగా అంటే తన బాగా ప్రార్థన చేస్తున్నమాట. అదే ఎందుకట? ఆయన హృదయంలో వేదన ఎక్కువైపోయింది. బాగు చేసుకున్న తపన, దానికి ఆ ఆశ, విశ్వాసం, దేవుడు దేవుడి చేత బాగా చేసుకోవాలి, ప్రభు చేత బాగా చేసుకోవాలి ఒక కోరిక బలంగా ఉండిపోయింది దానికి. ఆయన వదలట్లే, ఎట్లయితే నేను బాగు అవుతానంతే, నా దేవుడు నన్ను బాగు చేస్తానంతే. అలా ఉన్న వాళ్ళకి కేకలు వస్తాయి, అరుపులు వస్తాయి, ఏడుపు వస్తుంది, దుఃఖం వస్తుంది, కన్నీరు వస్తుంది. అలాంటి కోరుకున్న వాళ్ళకి కోరిక లేదుగా బాగా తాగుతాం అంటే ఏదో వద్దాం చూద్దాం అనేటట్టుంటారు. ఎవరు ఎవరు అట్టండేదే? చూద్దాం అంటే వాళ్ళు అనమాట. నేను బాగు కావాలా, నా తప్పును ప్రభు బాగు చేస్తాడు అనేవాడికి అనే వాళ్ళకి ఒక వేదన, ఒక బాధ, తపన. బాగేందుకు వాళ్ళు మనసు ఊరుకోదు, దేవుడు తాకిందాక వాళ్ళు ఊరుకోరు. అర్థమవుతుందండి? అది విశ్వాసం అంటే. అర్థమవుతుంది? అప్పుడు వెంటనే యేసు వస్తున్నాడండి. యేసు తెలియదా? యేసు తెలియదండి.
గుడ్డివాడు కేకలేస్తుంది తెలియదండి, కేకలేస్తా ఉన్నాడు. యేసు వచ్చాడండి, అట్లా వచ్చాడు. ఈయన ఈది పక్కనే ఉన్నాడు. ఆ ఈదిలో రోడ్డు వచ్చాడు, ఎదురుగా వచ్చాడు, ఎదురుగా వచ్చాడు, ఎదురుగా వచ్చిండు. యేసు పిలుస్తే గుడ్డోడు పిలుస్తున్నాడుగా, గుడ్డోడి దగ్గర రావాలి లేదా? గుడ్డోడి దగ్గర రాకుండా ఆయన దాటుకుని పోతున్నాడు. ఎవరు?
యేసు
యేసు ప్రభు. అప్పుడు గుడ్డోడు ఏమంటాడంటే, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా, నీవు తప్ప లోకములో నాకెవరున్నారయ్యా, నీవు తప్ప లోకములో నాకేది వద్దయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. ఏమంటాడు? నన్ను దాటిపోకయ్యా, నన్ను విడిచిపోకయ్యా, నీ మీద ఆశ పెట్టుకున్నానయ్యా. చూశారండి, అట్లా దాటిపోతున్న యేసు కాదు, ఒక గుడ్డివాడు, ఒక బిచ్చగాడి, ఒక గుడ్డివాడి ప్రార్థన విని నిలిచిపోయిందండి. సృష్టికర్త కాలు పడలేదు, సృష్టికర్త నిలిచిపోయాడు ఒక గుడ్డివాడి ప్రార్థన విని.
నిలిచిపోయింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
సరాసర సృష్టిని సమస్తాన్ని నిర్మించిన దేవుడు యేసు, ఆయన కాలు నిలిచిపోయింది, ముందుకు అడిగేలేకపోతున్నాడు. కారణం ఏంటి?
ప్రార్థన
ఆ ఆ గుడ్డి వాళ్ళు ఉన్న భక్తి, ఆ ప్రార్థనలో ఉన్న ఆసక్తి, విశ్వాసం. అటువంటి ప్రార్థనలు చేస్తున్నావా? చేస్తున్నావండి. కొంతమంది ప్రార్థన చేయడానికి సిగ్గుపడతారు, కొంతమంది ఏడుస్తానికి సిగ్గుపడతారు, కొంతమంది పది మంది చూస్తారు మనం ఏడిస్తే అరిస్తే సిగ్గుపడతారు. అటువంటి ప్రార్థనలు ఎప్పుడు పనిచేయవు. ఆ ప్రార్థన దేవుడి దేవుని దగ్గరికి వెళ్ళబోయే పనికిరావు. అలాంటి ప్రార్థనలు వేస్తే హృదయపూర్వకంగా నీ ప్రార్థన ఉండాలా? ఎట్టుండాలి నీ ప్రార్థన?
హృదయపూర్వకం.
హృదయపూర్వకంగా నీ ప్రార్థన ఉండాలా? ఆ ప్రార్థన హృదయపూర్వకంగా ఎప్పుడైతే ఉంటుందో ఎక్కడున్నా కానీ దేవుడు నీ దగ్గర నడిపిస్తుంది, యేసు నీ దగ్గర నడిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక సహోదరు వచ్చిందండి ఒకరోజు. నేను చాలా మందిని చూశాను, కానీ కొంతమందిని చూసినప్పుడు నాకు నాకు కూడా హృదయంలో బాధ వేస్తుంది, ఏడుపు వస్తుంది నాకు కొంతమందిని చూస్తే. ఎందుకంటే వాళ్ళ విశ్వాసం అంత అంత బలంగా ఉంటుంది, అంత గట్టిగా ఉంటుంది. వాళ్ళు ఎవరు ఆపలేరు, వాళ్ళ విశ్వాసం ఎవరు తప్పించలేరు, వాళ్ళ ప్రార్థన దేవుడు దిగి రావాల్సిందే. అలా ఉంటే వాళ్ళ ప్రార్థనలు అర్థమవుతుందండి. ఒకరోజు ఒక సహోదరు వచ్చింది, కూర్చుంది, ఇక్కడ కూర్చుంది, వాక్యం వింటుంది, వాక్యం వింటుందే కానీ ఆ మనసు మనసులో లేదు. అర్థమవుతుంది మీకు? ఆ మనసు మనసులో లేదండి.
వాక్యం వింటుంది అంతే. మనసు వాక్యం ఉంటుంది, ఆత్మ దేవునికి మొరపెడుతుందండి. ఆత్మ ఏడుస్తుంది, కన్నీరు కారుస్తుంది, ఆ వచ్చి కూర్చుంది, కొంగేసుకుంది, కన్నీరు తుడుచుకుంటుంది, వాక్యం ఉంటుంది, కన్నీరు తుడుచుకుంటుంది, వాక్యం ఉంటుంది. చూసారండి? చూసారా? వెంటనే దేవుడు నాతో అంటున్నాడు, ఫలానా సహోదరి నువ్వు వెళ్ళి చేయి పెట్టన్నాడు. నేను వెళ్ళి చేయి పెట్టానండి. చేయి పెడితే అప్పుడు దేవుడు అంటున్నాడు, దేవుడు ఏం చెప్పాడంటే, నా కుమార్తె డాక్టరు, నువ్వు చచ్చిపోతావని చెప్పాడు. డాక్టర్ ఏం చెప్పాడంటమ్మా, నువ్వు బాగావు, నువ్వు చచ్చిపోతావు అని చెప్పాడు. నేను నిన్ను బాగు చేయబోతున్నాను, నేను నీ ఆయుష్ పెంచబోతున్నాను. ఇదిగో నీ ఆయుష్, నీ కాలగతులు నా చేతిలో ఉన్నాయి. నేను నిన్ను బాగు చేయబోతున్నాను, నేను నిన్ను స్వస్థపరచబోతున్నాను, నా నేను నీ ఆయుష్ని నేను పెంచబోతున్నాను. భయపడకు, అధైర్యపడకు, నీ ప్రార్థన నా సన్నిధికి చేరింది అని దేవుడు ఆ రోజు నా ద్వారా మాట్లాడాడండి. హల్లెలూయా. అంతే, ఆమె కింద పడిపోయింది, అటు కూర్చున్నాయి, బోల పడిపోయింది. ఏడుస్తూ ప్రార్థన చేయడం మొదలుపెట్టింది, కన్నీరు కార్చి పాపాలు పోవడం మొదలుపెట్టింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్తున్నాను, నిజంగా విశ్వాసం కలిగిన హృదయం నుంచి వచ్చే ప్రార్థన దేవుని దగ్గర నడిపిస్తుంది. నన్నే దేవుడు పంపున్నాడు, ఆమె నా దగ్గర రావడం కాదు, నువ్వు వెళ్ళి చేతి పెట్టు. చూశారండి, దేవుడే వచ్చాడు ఆ దగ్గరికి. దేవుడు వచ్చి దేవుడు దిగి వచ్చే ప్రార్థనలు చేయాలా? ఒట్టిట్టి ప్రార్థన కాదు, దొంగ ప్రార్థన కాదు, ఒకటి పెదవుల ప్రార్థన కాదు. అర్థమవుతుందండి? హృదయంలోంచి ఇచ్చే ప్రార్థనలు, కేకలు వేసే ప్రార్థనలు, మనస్ఫూర్తి ప్రార్థనలు, ఆ ప్రార్థనలు చేయాలి నువ్వు. అప్పుడు నీ కుటుంబ పరిస్థితి నీవు భరిస్తావు, నీకు రోగం పోతుంది. అంతకుముందు ఇంకో ఆయన వచ్చాడు, ఆయన అంటున్నాడు, పాస్టర్ గారు నేను నెల రోజులు చెప్తున్నానండి. ఎన్ని రోజులు చెప్తున్నాడు ఆయన? ఎన్ని రోజులు చేయడమా? నెల పైన ఇది వచ్చి ఒక్కసారి కూడా నాకు బాగా కాలేదండి. నేను నా ముందు నాకు బాగా అయిపోయింది, ఆ విధికి బాగా అయింది, వీడికి బాగా కాలేదు. చెప్పాలి మీరు. హృదయం నుంచి ప్రార్థన రావట్లే. అర్థమవుతుందండి? హృదయం నుంచి ప్రార్థన రావాలా? నీ హృదయం నుంచి ప్రార్థన వస్తే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చేతులు పెడతామా? హల్లెలూయా చదువుమా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చెబుతున్నాను, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి చెప్పే ప్రతి మాట కూడా లెక్క ఉంది. అర్థమవుతుందండి? ప్రతి ఒక్క దాని లెక్క ఉంది. అది నువ్వు తెలుసుకోవాలా. మనం అనుకుంటాము మన ప్రార్థన, కొంతమంది డౌట్, మన ప్రార్థన దేవుడు అసలు ఆలకిస్తున్నాడా, అసలు మన ప్రార్థన వింటాడా, మన పాపాత్ములమే, అబద్ధాలు ఆడుతుంటాం, లేకపోతే మన హృదయం సరిగ్గా లేదు అని మనం అనుకుంటాం. నేను చెప్తున్నాను, నువ్వు పరిశుద్ధుడు అని, పరిశుద్ధురాలు అని, లేకపోతే మంచిదనం అని, గొప్పదనం అని, ఇది దీనికోసం కాదు. నీ విశ్వాసం చూసి, నీకు విశ్వాసం ఉంటే నువ్వు అపవిత్రాలమైన అపవిత్రమైన నీ విశ్వాసం ద్వారా పవిత్రపరుస్తాడు. తర్వాత నీ జీవితాన్ని మారుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. అర్థమవుతుందా? అందుకే అన్నాడు, నేను నీతిమంతుల కోసం రాలా, నేను ఎవరి కోసం వచ్చాను? పాపుల కోసం వచ్చాను. నేను పాపుల కోసం వచ్చాను కానీ నీతిమంతుల కోసం రాలా. Don't care, నీతిమంతులు అవసరం లేదు నాకు, పాపులు కావాలా. ఎందుకు? పరిశుద్ధపరచడానికి, పరిశుద్ధపరచడానికి. అవునా కదా? హల్లెలూయా, హల్లెలూయా. పాపంలో ఉన్న నీ జీవితాన్ని మార్చడానికి, శాపంలో ఉన్న నీ బ్రతుకును మార్చడానికి, రోగంలో ఉన్న నీ శరీరాన్ని మార్చడానికి, ఎందుకు నా జీవితంలో నీ బ్రతుకును మార్చడానికి, నీ ఆత్మను మా శుద్ధి చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మార్చుకోవాలి నీ హృదయం. ఈరోజు ఈ హృదయాన్ని మార్చుకొని ఆయన సన్నిధిలో మోకరించి నువ్వు ప్రార్థన చేయాలా. ఈరోజు నీ హృదయము ఆయనకు అప్పచెప్పాలా. ఈ రోజు నీ ప్రార్థన హృదయం నుంచి రావాలి. ఈ రోజు నీ ప్రార్థన రోజు వచ్చి చెప్పు కూర్చొని వినేసి వెళ్ళిపోయి యేసయ్య ప్రభు అల్లు అంటే కుదరదు. కన్నీటితో ఈ రోజు నువ్వు ప్రార్థన చేయాలా. అది దేవుడు ఆశపడుతుంది. నువ్వు నిజంగా కన్నీటితో ప్రార్థన చేస్తే ఈ రోజు దేవుడిని తాగడానికి ఆశపడుతున్నాడు. మరి హృదయంలోంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? హృదయంలోంచి గుడ్డివాడు ప్రార్థన చేశాడండి. హృదయంలోంచి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో నిలిచిపోయింది, ప్రభు కాలు నిలిచిపోయింది. అడుగు ముందు వాళ్ళ తిరిగి వచ్చి ఆ తిరిగట తెలంగాణ అంటున్నాడు, ఆ గుడ్డివాడిని పిలవండి. ఏమంటున్నాడండి? గుడ్డివాడి దగ్గర మనం పోవాలా? మన దగ్గర గుడ్డి వస్తాడా? చెప్పాలి మీరు, చెప్పాలా? అవునా కదా? అది యేసు అంటాడు, ఆ గుడ్డివాడిని పిలవండి. అప్పుడు ఎవరో ఎవరో నోరు మీద ఎందుకు కేకలేస్తాం అనే వాళ్ళు అంటున్నారు, ఒరేయ్ నీ ప్రార్థన యేసు విన్నారా, నేను పిలుస్తున్నాడు రా అన్న వెంటనే పరిగెత్తుకుంటే ఈ గుడ్డడు వెళ్ళి యేసు కాలు మీద పడిపోయాడు. ఎలా పడ్డాడండి? కళ్ళు లేవు కదా, కరెక్ట్గా ఆయన కాలు మీద ఎలా పడ్డారు? ఎలా పడ్డారు చెప్పండి? మనసు ఉంటే మార్గం ఉంటుంది. అర్థమవుతుందండి? మనోనేత్రాలు ఎరిగించబడ్డాయి అతనికి. అందుకని ఆయన కాళ్ళ కింద ఆ కాలు ఆ కాలు మీద పడంగానే యేసు అతను లేపాడు. ఆ యేసు పట్టుకొని లేపాడండి. లేపంటున్నాడు, నీకేం కావాలని అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? అదేంటది? గుడ్డోడు ముందు పెట్టుకొని చూపులేని తెలియదు, తెలియదమ్మా, తెలుసు కూడా, ఇంక నీకేం కావాలి అని ఎందుకు అడుగుతున్నాడు?
మనసు కలుపుకోవాలని కలుపుకోవాలని
మనసు ఆ ఎందుకు అడుగుతున్నంటే ఈ గుడ్డోడు నన్ను పిలిచాడు. అప్పుడు కూడా పరీక్షే, విశ్వాసంలో అప్పుడు కూడా పరీక్ష. అప్పుడు ఏమంటాడు అంటే అర్థం ఏంటి? నీకేం కావాలంటే ఆస్తి కావాలా, అంతస్తు కావాలా, బిల్డింగ్ కావాలా, డబ్బు కావాలా, లేకపోతే మంచి ఒక అమ్మాయి కావాలా, లేకపోతే ఇంకేమైనా కావాలా అని దాని అర్థం. అప్పుడు ఏమంటాడు తెలుసండి ఈ గుడ్డివాడు? ఏమంటాడంటే, ప్రభువా నాకేం అవసరం లేదు, నిన్ను చూసే నేత్రాలు నాకు ప్రసాదించు. ఏమంటున్నా అండి?
నేత్రాలు.
నిన్ను చూసే నేత్రాలు నాకు ప్రసాదించు, నిన్ను చూస్తే చాలయ్యా నా జీవితం ధన్యమైపోతుంది. నువ్వు సృష్టికర్తవి, నువ్వు మహాపురుషుడివి, నువ్వు పాపలు రక్షిస్తానికి పుణ్యాత్ముడివి, నీవు పరలోక మార్గము సత్యము జీవం నీవే. నిన్ను చూస్తే చాలు నా జీవితం మారిపోద్ది, నేను బాగైపోతా. నిన్ను చూసి నేత్రాలను ప్రసాదించు. యేసయ్యా నిన్ను చూడాలని ఉంది. ఏమంటాడు? నిన్ను చూడాలనుంది. యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ, ఎవరున్నారు నాకు ఈ లోకములో, ఎవరు నా తోడు రారు ఈ లోకములో, ఇమ్మానుయేలైనా నా తోడు నీవయ్యా, ఇమ్మానుయేలైనా నా తోడు నీవయ్యా, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ, అందరూ ఉన్నారని అందరూ నా వారని, అందరూ ఉన్నారని అందరూ నా వారని తలచితిని భ్రమచితిని చివరికి ఒంటరి నేనైతిని, తలచితిని భ్రమచితిని చివరికి ఒంటరి నేనైతిని. నా ప్రాణము నీవయ్యా, నా గానము నీవయ్యా, నా ధ్యానము నీవయ్యా, నా సర్వము నీవయ్యా, నా ప్రాణము నీవయ్యా, నా ధ్యానము నీవయ్యా, నా గానము నీవయ్యా, నా సర్వము నీవయ్యా, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ. హల్లెలూయా. ఆ విధంగా ఎప్పుడైతే చెప్పాడో వెంటనే యేసు ఏమన్నా తెలుస్తుందండి, ఆయన యొక్క కన్నుల మీద చేతులుంచాడు. చేతులుంచి అంటాడు, నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. హల్లెలూయా. ఏమన్నాడంటే నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుంది, నువ్వు చూపు గలవాడని కలుగును కాకన్నాడు. వెంటనే ఆ చేతులు తీసిన వెంటనే తేటగా చూడటం మొదలు పెట్టాయండి. హల్లెలూయా, హల్లెలూయా. చూసారండి, బిచ్చగాడి దగ్గరకు వచ్చి బాగు చేశాడు. దేవునికి నేను చెప్తున్నాను, బిచ్చగాడని, డబ్బున్నడని, దరిద్రుడని, మంచుడని, చెడ్డోడని, పాపాత్ముడని, పరిశుద్ధుడని లేదండి. అది ఒకటే చూసేది, విశ్వాసం చూస్తాడు. ఏం చూస్తాడు? హల్లెలూయా, హల్లెలూయా. ఏం చూస్తాడు చెప్పండి? చేతులు పడుతుందా?
విశ్వాసాన్ని విశ్వాసాన్ని.
చేతులు పడుతుంది.
హల్లెలూయా.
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 ఏం చూస్తున్నావు నీలో?
విశ్వాసాన్ని.
నీకు డబ్బు ఎంత చూడ్డు, నువ్వెంత అందంగా ఉన్నావు చూడ్డు, నువ్వు తెలియగా చూడ్డు, అర్థమవుతుందా? ఏం చూస్తాడు? నీలో విశ్వాసం చూస్తాడు. నీలో విశ్వాసం చూస్తాడు. అర్థమవుతుందా? అయితే ఈ గుడ్డివాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చిందాకా ఆయన ప్రార్థన మానలేదు, ఆయన ఆరాధించడం మానలేదు, కేకలేయడం మానలేదు. మనం కేకలేసి పెద్దగా ప్రార్థన చేస్తున్నామా? చెయ్యండి. ఈ రోజు నుంచి దేవుడు నిన్ను ఆశ్రయించబోతున్నాడు. కేకలేసి కన్నీటితో నువ్వు ప్రార్థన చేయాలా? పౌలు భక్తుడు ఒక అతన్నాడు. అతను ఒక ఇంట్లోకి వెళ్ళాడండి. ఒక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక ఆడ మనిషి నుంచి ఒక దెయ్యం వచ్చేస్తుంది. ఒక దెయ్యం వస్తుంది. ఆడ మనిషి నుంచి దెయ్యం వస్తుంది. వచ్చి అంటుంది, నీవు దేవుని దాసుడివి, నువ్వెందుకు వచ్చావు, వెళ్ళిపో, నేను తట్టుకోలేకపోతున్నాను. చూడండి, దేవుని శక్తి ఎప్పుడైతే ఆవరించిందో, దేవుని మహిమ ఎప్పుడైతే దగ్గరకు వచ్చిందో, యేసు ఎప్పుడైతే దగ్గరకు వచ్చాడో, అర్థమవుతుందా? ఆమెలో ఉన్న దెయ్యం పటాపంచలైపోయింది. అర్థమవుతుందా? నీలో ఉన్న దుర్మార్గత, దెయ్యాలు, పాపాలు, శాపాలు, లోపాలు, రోగాలు, సమస్యలు, అప్పులు ఇవన్నీ పోవాలంటే నువ్వేం చేయాలి తెలుసా? కన్నీరు విడిచి ఆయన సందులో కేకలేసి మనస్ఫూర్తిగా గుడ్డివాడు వలె బాగా ప్రార్థన చేయాల. మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. ప్రార్థన, ఆరాధన, ప్రార్థన, స్తుతులు అన్ని కూడా దేవుని నువ్వు అర్పించాల. మరి ఆ విధంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? కనీసం రోజుకి ఒక గంట నేను ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావు నువ్వు? చెప్పండి. ఏం మాట్లాడరు? దాన్ని బట్టి ఒక గంట కూడా ప్రార్థన చేయట్లేదు. ఒక గంట ఒక గంట నువ్వేం చేయాలంటే దేవునికి కేటాయించాలి ప్రార్థనకి. అర్థమవుతుందా? రోజులో ఒక గంట ప్రా కేటాయించి ప్రార్థనలు గడపాలి నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఆ విధంగా నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. మోకాళ్ళ మీద ఉందామా? మోకాళ్ళ మీద.